ఈ జిల్లానే ప్రత్యేకంగా ఎందుకు ఎంచుకోవడం జరిగింది అనేది ఆలోచిస్తే, తక్కువ అప్లికేషన్స్ మా దగ్గర రాష్ట్ర స్థాయి కమిషన్లో తక్కువగా ఉన్నటువంటి అప్పీల్స్ కానీ కంప్లైంట్స్ కానీ తక్కువగా ఉన్న ఈ జిల్లాలను చూస్తే కామారెడ్డి మాకు మూడో స్థానంలో ఉంది. ఎందుకు ఉంది అంటే మీ దగ్గర జవాబుదారీతనం ఎక్కువగా ఉంది అనేది అనుకున్నప్పటికీ ఇది కొత్త జిల్లా, అవగాహన తక్కువగా ఉంది కాబట్టి అవగాహన సదస్సు పెట్టాలి అనే ఉద్దేశంతో అవగాహనతో పాటు ఉన్నటువంటి తక్కువ కేసులన్నింటినీ పరిష్కారం దిశగా తీసుకెళ్ళి రేపటి నుంచి కొత్త అప్లికేషన్స్తో మొదలవ్వాలి, ఈ రోజుతో పాత హిస్టరీ అంతా క్లోజ్ చేయాలి అనే ఉద్దేశంతో కామారెడ్డికి రావడం జరిగింది. దురదృష్టవశాత్తు ఒక కమిషనర్ గారికి జ్వరం రావడం వల్ల వారు రాలేకపోయారు, శ్రీనివాస్ గారు. అయితే ఒకరు ఇచ్చిన నోటీసులు ఇంకొకరు జడ్జిమెంట్ రాయడానికి అవకాశం లేదు కాబట్టి ఆ నాలుగు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి agriculture, PR and RD, energy and higher education, ఈ ముఖ్యంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ అనేది ఇందాక అయోధ్య రెడ్డి గారు చెప్పినట్టు పబ్లిక్ ఆఫీసెస్లో జవాబుదారీతనము పెంచాలి, పారదర్శకత పెంచాలి. అలాగే కరప్షన్ రిలేటెడ్ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 అప్లికెంట్స్ మనకు సంవత్సరం పొడవునా 1,00,000 అప్లికెంట్స్ ఆర్టీఐ కింద ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కమిషన్ స్థాయిలోనే దాదాపు.